హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, మరి ఈ వ్యక్తి గురించి మీరు wait చేస్తూనే ఉన్నారు. మీకు చాలామంది చెప్తున్నారు, అనవసరం, wait చేయొద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు, ఈ person మీ లైఫ్లో నుంచి ఎప్పుడో వెళ్ళిపోయారు, మిమ్మల్ని కాదనుకునే వెళ్ళారు, మళ్ళీ వారు రారు, మీ లైఫ్ మీరు చూసుకోమని మీరు చాలా మాటలు వింటున్నారండి. సో మరి మీరు ఇంతకీ ఈ వ్యక్తి గురించి ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారో, ఎవరైతే మీ మైండ్లో కనెక్ట్ అయ్యారో, ఎవరైతే మీ మనసులో ఉండిపోయారో, ఎవరైతే వీరే మీ జీవితం అని బ్రతుకుతున్నారో, అసలు ఈ వ్యక్తి మీద మీరు హోప్స్ పెట్టుకోవచ్చా, wait చేయొచ్చా? నిజంగానే మీకు చెప్పే ఎదుటి వాళ్ళు చెప్పే మాటలు నిజమా? ఈ వ్యక్తి మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయారా, మళ్ళీ ఇంకెప్పటికీ తిరిగి రారా? సో దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఎవరైతే మీ మైండ్లో కనెక్ట్ అయ్యారో, మనసులో ఉండిపోయారో, మరి ఆ వ్యక్తితోటి ఇంకా బంధం ముగిసిపోయినట్టేనా? ఈ person అసలు మీరు కోరుకున్నట్టు అండ్ మీ ఇంట్యూషన్ చెప్తూనే ఉంటుందండి, ఎవరేం చెప్పినా సరే మీరు పట్టించుకోరు. మరి ఈ వ్యక్తి కోసం మీరు wait చేస్తున్నారు అంటే వాళ్ళ మీద నమ్మకంతోనే కదా, మీకు ఒక హోప్ అయితే ఉంది కదా. మరి యూనివర్స్ పరంగా అసలు ఈ వ్యక్తి మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారా, ఈ బంధం ముగిసిపోయిందా, అసలు ఏంటి? ఒకవేళ మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన person మళ్ళీ ఎప్పటిలోగా తిరిగి వస్తారు? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. నేను ఇక్కడ ఎనర్జీస్ ఏదైతే వస్తాయో అలానే నేను మీకు రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. సో ట్రై చేస్తాను, 100% యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమే. మనం ఇక్కడ ఇచ్చిన ప్రశ్న బట్టి ఇక్కడ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసి కార్డ్స్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయినట్టు అనిపిస్తే ఈ ఎనర్జీస్ మీకు వర్క్ అవుతాయి. అండ్ ప్రతి రీడింగ్ మీదై ఉండే అవ్వకపోవచ్చండి, అయి ఉండొచ్చు అవ్వకపోవచ్చు. సో మరి ఈ ఇక్కడ మూవ్ ఆన్ సంబంధించింది కాబట్టి ఇది అందరికీ మీకు అనిపిస్తుంది. ఇక్కడ డైస్ ఉన్నాయి కదా, ఈ బోర్డు మీద డైస్ వేసినప్పుడు సో దాన్ని బట్టి నేను ఇక్కడ రీడింగ్ అయితే ఇస్తాను. ఈ సిచ్యువేషన్ మీది, అవును ఇది జరిగింది, ఇది జరుగుతుంది, జరగబోయేది కూడా ఇదే అని ఎనర్జీస్ మీకు వర్క్ అవటం అయితే జరుగుతుందండి. సో ఇది ఈరోజు రీడింగ్ ఇస్తున్నాను. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు సంబంధించి మరి మీరు ఏ ప్రశ్నలు అయితే వెతుకుతున్నారో యూనివర్స్ ద్వారా, మరి ఆ యూనివర్స్ మీరు కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి ఈ వీడియో మీ వరకు చేరుతుంది. అండ్ ఈ వీడియో చూడగలుగుతున్నారంటే అది యూనివర్స్ మీద మీరు పెట్టుకున్న నమ్మకం అండి. సో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే కొన్ని కొన్ని వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు.
కొంచెం కంటెంట్ అనేది కొంచెం అవగాహన అయితే వస్తుంది. అలానే మంచి మంచి డిఫరెంట్ కంటెంట్ వీడియోస్ చేయడం అయితే జరుగుతుందండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే ఇక్కడ నేను మంచి కంటెంట్స్ రీడింగ్స్ అయితే ఇస్తాను. అది కూడా యాక్యురేట్ రీడింగ్స్. అండ్ ఇంకోటి ఏంటంటే లైవ్ రీడింగ్స్ కూడా వస్తాయండి. అక్కడ కూడా జనరల్ రీడింగ్ చేస్తాను. అక్కడ కూడా పర్సనల్ రీడింగ్ లాగా ఎఫర్ట్స్ పెట్టలేని వాళ్ళకి ఈ రకంగా లైవ్ రీడింగ్స్ అయితే ఇస్తాను. మరి చెప్పవలసిందని చెప్పాను. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో లైక్ చేసి క్లైమ్ చేసుకోండి. రీడింగ్ వచ్చేసి మరి ఇక్కడ బోర్డు నేనైతే తీసుకున్నాను. ఈ బోర్డులో వారాలు ఉంటాయి, నెలలు ఉంటాయి, నేమ్స్ ఉంటాయి, రాసులు ఉంటాయి, ఎస్ అను ఎనర్జీస్ అయితే ఉంటాయి. సో మరి ఇక్కడ 2 టైమ్స్ ఎనర్జీస్ అయితే వేస్తానండి. అసలు ఏంటి మరి ఈ person విషయంలో మీరు wait చేస్తున్నారు, మరి ఈ వెయిటింగ్ ఎంతవరకు కరెక్ట్? ఈ person గురించి యూనివర్స్ మీకు ఈ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ బ్లెస్సింగ్ వాళ్ళు చూసి యూనివర్స్ ఏదైతే ఉన్నారు చూసారు కదా. ఇక్కడ రాసుల పరంగా చూసుకుంటే ఎస్ మీ person మీ లైఫ్లోకి అయితే వస్తారంట. ఎస్ అనేది వచ్చింది. రాసులు చూస్తే మేషం, వృషభం, మిథునం, కర్కాటక అండ్ కన్యా, సింహరాశి అయితే వచ్చారండి. ఈ person మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేదంట ప్రజెంట్. జస్ట్ ఏంటంటే హోల్డ్లో పెట్టారు అంతే. వాళ్ళు మిమ్మల్ని టెస్ట్ చేయడానికో లేదంటే వదిలించుకోవడానికి ఇంకా టైం రాలేదనే కాదు, వీళ్ళకి కొంచెం ఏ రకంగా అంటే ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీ అండి. వాళ్ళకి కావాలనుకున్నప్పుడే వస్తారు, మాట్లాడాలనుకున్నప్పుడే మాట్లాడతారు. కొంచెం తలతిక్క person అయితే ఉన్నారు. వీళ్ళ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారండి. సో ఏంటంటే యూనివర్స్ ఏంటంటే మిమ్మల్ని సేఫ్ జోన్లో ఉంచి అండ్ వీళ్ళు వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి మిమ్మల్ని సపరేట్ చేసింది యూనివర్స్. ఓకే, మీరు సేఫ్ జోన్లోనే ఉన్నారు. వీళ్ళు కొన్ని రోజులు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలండి. ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాకే ఈ person మళ్ళీ మిమ్మల్ని వీరి లైఫ్లోకి తీసుకు తెచ్చుకుంటారంట. మరి రాసుల పరంగా చూసుకుంటే ఈ person చెప్పాను కదా, మీరు కానీ మీ person కానీ మేషం, మిథునం, వృషభం, సింహరాశి, కన్యారాశి, కర్కాటక రాశి. వీళ్ళు ఏమంటున్నారంటే ఎమోషనల్ కనెక్ట్ అయ్యారు అండ్ ప్రేమ అయితే ఉంది, కానీ దూరం పెడుతున్నారు. దూరం చేసుకుంటున్నారా కావాలంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే వీళ్ళకి తెలివితేటలు ఎక్కువండి. ఏది ఎలా చేయాలో ఎలా మాట్లాడాలో తెలుసు. మీ దగ్గర తెలివితేటలు ఉపయోగిస్తున్నారు అంతే, కానీ అది మీ దగ్గర వర్క్ అవ్వవు. సో మిమ్మల్ని మీ పర్సన్ని యూనివర్స్ వల్ల కూడా కాదండి. సో వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ వీళ్ళ ద్వారానే మిమ్మల్ని సపరేట్గా పెట్టి సేఫ్ జోన్లో పెట్టారు. వీళ్ళకి తెలియదు, వీళ్ళు మీతో మాట్లాడడం మానేసి మంచి పని చేశారు, మిమ్మల్ని కలవటం మానేసి మంచి పని చేశారు, అండ్ మీకు మిమ్మల్ని దూరం పెట్టి మంచి పని చేశారు. ఇలా అన్నా నేను బాధపడకండి. సో మీరు వెయిట్ చేస్తున్నారంటే ఈ person కోసం మీరు తెలుసు, ఈ person మాట్లాడతారు. మీ వరకు మంచి వాళ్ళే, ఎవరికి చెడ్డవాళ్ళైనా సరే మీ వరకు వచ్చే వాళ్ళకి మంచి వాళ్ళే. ఈ పర్సను మీతో మాట్లాడైనా సరే, మిమ్మల్ని దూరం పెట్టినా సరే, ఇక్కడ వీళ్ళ కోసం ఇన్నాళ్ళు మీరు వెయిట్ చేస్తుంది చూసారు కదా, అది 6 సంవత్సరాలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, 5 సంవత్సరాలు కావచ్చు, 5 నెలలు కావచ్చు, 1 సంవత్సరం కావచ్చు, 1 నెల కావచ్చు, అండ్ 2 సంవత్సరాలు కావచ్చు, 2 నెలలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు, 10 నెలలు కావచ్చు, 9 సంవత్సరాలు కావచ్చు, 9 నెలలు కావచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఏం చెప్తుందంటే ఇది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఆ టైంలో ఈ పర్సను కొంచెం మాట్లాడడం మానేసి బ్లాకులు చేసేసి వేరే వాళ్ళు మాటలు విని వాళ్ళ వైపు అంటే న్యాయం పెద్ద మనుషులు తీసుకొచ్చి మీదే తప్పు చూపించి అండ్ ఫ్రెండ్స్ ఇన్వాల్వ్ చేసి అసలు ఏ విషయంలో కూడా మీదే తప్పు అన్నట్టుగా ఒక రకంగా మాట్లాడారండి. సో మీ తప్పు ఒప్పుకున్నా సరే వీళ్ళు మాట్లాడలేదు. మీరు వాళ్ళు తెలుసుకునే రోజైతే వస్తుందని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి కొంచెం ఎంపరర్ ఎనర్జీస్ ఒక తిక్ అయితే ఉంటుందండి. చెప్పుడు మాటలు ఈజీగా ఎక్కించుకుంటారు, మంచి వాళ్ళని దూరం చేసుకుంటారు. మళ్ళీ ఈ person మీ లైఫ్లోకి వస్తారంటే ఎస్ వస్తారు. ఇక్కడ నో ఎనర్జీ వచ్చింది అంటే వీళ్ళు మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేదంటండి. ఓకేనా, మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. కనీసం ఇక్కడ మీ లైఫ్లోకి రావడానికి 41 రోజుల టైం అయితే కనిపిస్తుంది. ఓకే, టైం ఫ్రేమ్ చూస్తే 41 రోజులు అనేది కనిపిస్తుంది. మూవ్ ఆన్ అయితే అవ్వలేదంట. ఎనర్జీస్ క్లారిఫికేషన్ తీద్దాం. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో energies clarification. Queen of Swords, Two of Cups, Three of Swords. చూసారా, కాదనుకున్న వాళ్ళే, రిలేషన్ బ్రేక్ చేసుకున్న వాళ్ళే మళ్ళీ వస్తున్నారు, రాబోతున్నారు. ఇక్కడి నుంచి మొదలుకొని 16వ తారీఖు అనేది చూపిస్తుందండి. ఈరోజు 16 కదా. సో ఇక్కడి నుంచి మొదలుకొని మీకు ఒక 2 మంత్స్లో ఈ person మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చేస్తారండి. టైం పడుతుంది అంటే 41 రోజులు, 41 రోజులు అంటే ఒక 60 రోజులు అంతలోపే వచ్చేస్తారండి. 41 రోజుల్లో మీ person మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పశ్చాత్తాపం అయితే ఉంది, గిల్ట్ ఫీలింగ్ ఉంది అండ్ సారీ కూడా చెప్తున్నారు. చాలా వరకు పొగరు తగ్గింది, పొగరు తగ్గించుకున్నారు, మీరేంటో తెలుసుకున్నారు. నెక్స్ట్ రెండోసారి రెండు ఎనర్జీస్ అయితే వేద్దాం. Universe please blessing to all. చూసి ఎవరైతే ఉన్నారు మరి మీరు ఇచ్చే సమాధానం అంటే ఈ రాశులే వచ్చాయి వీళ్ళకే జరుగుతాయంటే అలా ఏమీ కాదండి, అన్ని రాశులకి వర్తిస్తున్నాయి. కానీ రాశుల పరంగా అంటే ఈ రాశుల వారికి పర్టికులర్గా ఈ టైంలో జరిగిందని ఇంకా కొంచెం యాక్యురేట్గా ఇవ్వడానికి అంతే.
ఇక్కడ వరకు పోయింది. సో ఇక్కడ రాసుల పరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వచ్చింది, ధనస్సు, కన్య, కర్కాటక అండ్ కుంభరాశి, తులారాశి. ఈ రాశులు మీ రాశి కానీ మీ person రాశి కానీ కన్య, వృశ్చిక, ధనస్సు, తులారాశి, కుంభరాశి, కర్కాటక రాశి. సో వీళ్ళు ఏమంటే కొంచెం ఈ ఎనర్జీస్ ఏంటంటే అసలు వీళ్ళు లైఫ్లో మూవ్ ఆన్ అన్న మాటే లేదండి. వాళ్ళు మిమ్మల్ని స్టక్ చేశారంతే. వీళ్ళకి కొంచెం ఎలా అంటే తెలివైన వాళ్ళే కానీ మంచి వాళ్ళే. ఒక రకంగా చెప్పాలంటే మీ వైపు ఉన్న వాళ్ళు ఎవరో వీరిని అనవసరమైన మాటలతోటి అవమానించారో, ఇబ్బంది పెట్టారో, మీ గురించి చెడుగా మాట్లాడారో అండ్ వాళ్ళని కొంచెం అవమానించి చేశారో, కానీ దీని పరంగా మీకు దూరం అయ్యారండి. అంతకన్నా ఏమీ కాదు. అది జరిగింది కూడా సండే ఆ టైంలో, సండే టైంలో. అండ్ నెంబర్స్ పరంగా చూసుకుంటే తారీఖుల కింద చూస్తానండి, డేట్స్ పరంగా చూసుకుంటానంటే నాది కాదు మీది. ఓకే, డేట్స్ పరంగా చూస్తే 5, 4, 8, 12, 9, 7 ఈ డేట్లో మిమ్మల్ని బ్లాక్ చేశారండి. ఈ వ్యక్తి మిమ్మల్ని బ్లాక్ చేయడం అనేది జరిగింది. మళ్ళీ డేట్ చెప్తున్నాను, 8, 4, 5, 6, 12, 7. ఓకే, ఈ డేట్లో మిమ్మల్ని బ్లాక్ చేశారు. సో మరి మీరు మాట్లాడతారా? అవతల వాళ్ళు నిజంగా అలాగా మీ పర్సన్ని మ్యానిపులేట్ చేసి మీకు దూరం చేశారంటే ఎస్ అండి, మాట్లాడతారు. మ్యానిపులేట్ చేసి మీకు దూరం చేశారంట, మీ లైఫ్లోకి అయితే వస్తారంటే ఎస్ అయితే వచ్చింది. ఇక్కడ గ్రహాల అనుకూలతలు. ఓకే, ఈ ప్లానెట్ ఎనర్జీస్ అనేది కొంచెం పాజిటివ్ అనేది ఇస్తుందండి. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకోబోతున్నారు, కలుసుకుంటారు. ఎస్ అండి. ఈ క్లారిఫికేషన్ ఎనర్జీస్ తీస్తే న్యూస్ ప్లీజ్ బ్లెస్సింగ్ వాళ్ళు చూసే ఎవరైతే ఉన్నారు క్లారిఫికేషన్ 5 ఆఫ్ కప్స్ చూసారా? ఇది చెప్పుడు మాటలే విన్నారండి, అంతకన్నా ఏం కాదు. మీరు మంచి వాళ్ళే, కానీ మీ వైపు ఉన్న వాళ్ళే. అది మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, అండ్ మీరు నమ్మిన వాళ్ళు కావచ్చు. మీ పర్సన్ని మిమ్మల్ని దూరం చేయడానికి వీళ్ళే కారణమైతే అయ్యారు. సో ఆ మాటలు, తప్పుడు మాటలు, చెప్పుడు మాటలు వినడం వల్ల వాళ్ళు తనే మోసపోయారు, ఆ మాటల వల్లే మోసపోయారు, మీకు దూరం అయ్యారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే కావాలని అయితే వస్తున్నారు అండ్ అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుందండి. మీకు ఇక్కడ నెల రోజులు, 40 రోజులు కూడా చూపిస్తుంది, నెల రోజులు. ఓకే, ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేశారో ఇక్కడ మూవ్ అనేది అవ్వలేదండి. జస్ట్ ఏంటంటే అలా అనుకునే వాళ్ళకి అలా అనిపిస్తుంది అంతే. ఈ person ఆ ఆలోచనే రాలేదు, మూవ్ ఆన్ అయితే ఆలోచన రాలేదు. చెప్పుడు మాటల వల్ల కొంచెం మిమ్మల్ని స్టక్ చేశారు అంతే. మీరు wait చేస్తున్నారు అంటే అది మీ ఇష్ట ప్రకారంగా ఉన్నారు, వాళ్ళు ఉండమని అయితే అనలేదంట. కానీ వీళ్ళ పరంగా వీళ్ళు మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. మీరు ఎంతకాలం wait చేస్తారో చేయండి అనే వరకు వెళ్ళిపోయారు. సో వాళ్ళే ఇంకా కన్విన్స్ అయ్యి కొంచెం రియలైజేషన్ అయితే ఉందండి, కొంచెం తెలుసుకుంటారు అనమాట ఇది తప్పు. ఈ పర్సన్ను మీ person ఏమంటారంటే మీరు ఎప్పుడు వాళ్ళతో బాగున్నారే, మీ వైపు వాళ్ళు ఎందుకు మాట్లాడారా అని మీ ప్లేస్లో ఉండి ఆలోచిస్తారంట. సో ఇది నెక్స్ట్ ఇంకా ఏం చెప్తున్నారు ఈ రాశులు కూడా చూసుకుంటే ఈ ఇందాక వచ్చిన రాశిలో వచ్చిందండి కన్య, కుంభ, తుల, ధనస్సు, కన్య, కర్కాటక, వృశ్చిక. ఇప్పుడు ఫైనల్గా ఈ డేట్స్ చూద్దాం. ఇది కూడా మీ డేట్ ఆఫ్ కానీ లేకపోతే డేట్స్ కానీ చూసుకోవచ్చండి, వారాలనే చూసుకోవచ్చు. 12, 7, 11, 3, 4, 8 ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇప్పుడు రేపు న్యూ మూన్ ఎనర్జీస్కి ఈ person కనెక్ట్ అవుతారంట. సో మధ్యస్థంగా ఉన్నారండి. ఈ మూన్ ఎనర్జీస్ తర్వాత కొంచెం తిక్క తగ్గి కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది ఇది. ఓకే, ఇక్కడ మేబీ హెస్ అయితే వచ్చింది. ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో ఈ person మీకు కనెక్ట్ అవుతారంట. Clarification, universe please blessing to all. చూసే ఎవరైతే ఉన్నారు clarification, waiting energy, move on అయితే అయ్యారు కదా. సో మూవ్ ఆన్ అయితే అవ్వలేదంటండి. మీకు ఒక కమ్యూనికేషన్ అయితే వస్తుంది, మాట్లాడతారు. మీరు మంచి వాళ్ళని అంటండి, చెడ్డ వాళ్ళకి ఏమనుకోలేదు, మనసు కనిపిస్తుంది. ఆ రోజు మాత్రం మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. మీరైతే మూవ్ ఆన్ అయితే అవ్వలేదని ఒక గుడ్ ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. వాళ్ళ కోసం wait చేస్తున్నారా, వాళ్ళ కోసమే బాధపడుతున్నారా, మీలాంటి వాళ్ళు దొరకడం అదృష్టంగా కూడా ఫీల్ అవుతారంట. సో ఇక్కడ మిగతా రాసులు రాలేదు మాకు జరగవా అంటే జరుగుతాయండి, ఎందుకు జరగవు, అన్ని రాసులకి జరుగుతాయి. అంటే ఇక్కడ సిచ్యువేషన్ మరి ఈ రాసుల వరకే కనెక్ట్ అయ్యాయి, మిగతా రాసులు కనెక్ట్ అవ్వలేదు మాకు జరగదా అంటే జరుగుతాయి. టైం ఫ్రేమ్ చెప్పాను కదా. సో అది మరి ఈ ఎనర్జీస్ పరంగా చూసుకుంటే ఈ ఎనర్జీస్ కూడా చూద్దాం. ఇది ఒక క్లారిఫికేషన్ అనమాట. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ వాళ్ళు చూసే ఎవరైతే ఉన్నారో మరి మీకు జరిగిన సిచ్యువేషన్స్కి మూవ్ ఆన్ అయిపోయాను అనుకున్న మీ person మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేది ఇదిగోండి. You are free in the choice of the moment. మీ బట్టే డిపెండ్ అయింది. కర్కాటక రాశి ఎక్కువ వస్తుందంటే ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ అయితే ఉంది. 4 వారాలు.
28. ఓకే, మీకు 4 వారాల్లో రిజల్ట్ అనేది చూపిస్తుందండి. ఇక్కడ అన్ని రాసుల వారికి, మేష నుండి మీన వరకు అన్ని రాసుల వారికి 12 రోజుల రిజల్ట్, 12 వారాల్లో రిజల్ట్, అండ్ ఇది కూడా 4 వారాల్లో రిజల్ట్, 4 నెలల్లో రిజల్ట్ అనేది కనిపిస్తుంది. చూసారు కదా, లీబ్రా కూడా వచ్చింది. ఇక్కడ మీకు ఈ person మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. మీ వెయిటింగ్ ఎనర్జీ కాస్త మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు తెలుసుకున్న నిజం ఏంటంటే మీరు తప్ప వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. సో ఏంటంటే ప్రతిదీ A to Z మేషం నుండి మీన వరకు ఎనర్జీస్ అనేది వర్క్ అవుతుంది, అందరికీ జరుగుతుందండి ఈ రీడింగ్ అనేది. మరి ఫైనల్గా ఈ person ఛానల్ మెసేజ్ పరంగా ఏం చెప్తున్నారు, మెసేజెస్ ఏమి ఇస్తున్నారంటే, మరి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారని మీరు బాధపడుతున్నారు, మీరు వెయిట్ చేస్తున్నారు. మాటల పరంగా మీకు ఇచ్చే మంచి మాటలు ప్లీజ్ బ్లెస్సింగ్ వాళ్ళు చూసే ఎవరైతే ఉన్నారో మరి వీరి person వీళ్ళకి ఇచ్చి మెసేజెస్, ఎడిక్షన్ ఉంది, మాట్లాడతారంట. ఇదిగోండి హార్ట్ విత్కి మీకు సిచ్యువేషన్ అలా ఉంది కానీ మాట్లాడలేదు కానీ, సో మీరంటే ఇష్టంగా మళ్ళీ వాళ్ళే తిరిగి వస్తున్నారండి. ఓకే, బ్రేక్ చేసుకున్నారని చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటారు, కానీ మీ person అనుకోలేదు అన్నారు. అండ్ మీకోసం మళ్ళీ మీతో మాట్లాడబోతున్నారు, మీతో ఉండాలనుకుంటున్నారు, కనెక్ట్ అయిపోయారు. ఎవరి మాటలు పట్టించుకోదు, మీ మనసుకు అనిపించిందే మీరు ఉండండి అంటే మీ ఇంట్యూషన్ కూడా చెప్తుంది. ఎంగేజ్మెంట్ రింగ్, హ్యాపీ రింగ్ అనేది కనిపిస్తుందండి. మీ person మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేదు, మీ వెయిటింగ్ ఎనర్జీ కరెక్టే. ఈ person మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. టైం ఫ్రేమ్ చెప్పాను కదా, అదండి మేష నుండి మీన వరకు అందరికీ ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మరి సిచ్యువేషన్ కూడా మీకు యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇచ్చాను. ఎక్కడ కనెక్ట్ అయ్యారో మరి ఆ ఎనర్జీస్ అయితే మీకు వర్క్ అవుతాయండి. కనెక్ట్ కానివి మీకు ఈ రిజల్ట్ అవ్వలేదన్నమాట. సో ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. Thank you so much అండి. చాలా ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you so much అండి. వీడియో లైక్ చేస్తున్నారు అండ్ వీడియోస్ హైప్ ఇస్తున్నారు, thank you so much. Me support వల్ల మీకు మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడానికి నేను హార్డ్ వర్క్ చేయడం అయితే జరుగుతుంది. Thank you to all, thank you so much. Bye అండి.